హాయ్ అండి. ఇక్కడ వచ్చేసి ఇంకా పొంగడాలు చక్కగా క్రిస్పీగా సాఫ్ట్గా రావాలంటే ఇలా అయితే పక్కా కొలతలతో ఇలా అయితే చేస్తే చాలా బాగా వస్తాయండి. చాలా టేస్ట్గా ఉంటాయి. చూసారా లోపల ఎంత సాఫ్ట్గా ఉందో, చుట్టూ వచ్చి చాలా క్రిస్పీగా చాలా బాగా వస్తాయి. ఇది ఎలా చేశాను, ఏం చేశాను పక్కా కొలతలతో అనేది ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోయి చూసేద్దామండి. ఇప్పుడు ముందుగా వచ్చేసి ఇదైతే ఇంకా రేషన్ బియ్యం అన్నమాట. ఇవైతే శుభ్రంగా 3-4 సార్లు కడిగేసి ఒక 4 గంటలు అయితే నేను నానబెట్టేసాను. ఇంకా ప్రొద్దుట నానబెట్టేసాను అనమాట ఇది. ఇంకా దానికి తగ్గట్టుగా బెల్లం కూడా మనం కేజీ బియ్యం తీసుకున్నాను నేను. కేజీ బియ్యానికి కేజీ బెల్లం అయితే పడుతుంది. ఇంక ఇది కూడా రెడీ చేసేసుకున్నాను. ఇప్పుడు 4 గంటలు అయిపోయింది కదా. ఇప్పుడు వచ్చేది మెత్తగా అయితే మనం గ్రైండ్ చేసుకోవాలి. వాటర్ ఏమీ లేకుండా, కొంచెం వాటర్ వేసినా కానీ కొంచెం అన్నమాట, అది మెత్తగా అవడం కోసం చాలా తక్కువ అయితే వాటర్ వేసుకుని అయితే గ్రైండ్ చేసేసుకోవాలి. ఇలా పక్కా కొలతలతో చేస్తే ఏంటంటే భలే బాగా వస్తాయి. ఫస్ట్ టైం ట్రై చేసినా కూడా బాగా చేస్తారన్నమాట. ఇక్కడ వచ్చి యాలకులు ఉన్నాయి కదా, అందులో వచ్చేసి ఇంక లోపల గింజలు మాత్రమే వేసుకోవాలి. నేనైతే ఒక్కటి వేస్తున్నాను, అంటే 2 వేస్తున్నాను. ఇది 2 రిప్పులు కదా నేను గ్రైండ్ చేసేది, అందుకని ఇంకా 2 అయితే తీసుకున్నాను. ఇక్కడైతే ఎంత సాఫ్ట్గా అయితే వాటర్ కొంచెం తక్కువ వేసుకుని అయితే మెత్తగా ఇలా గ్రైండ్ చేసేసుకోవాలి. వాటర్ అయితే ఎక్కువ వేయొద్దండి, ఎందుకంటే మనం మళ్ళీ బెల్లం పాకం పెట్టుకుని, పాకం అంటే అది బెల్లం కరిగించుకుని అదైతే వేస్తాం కనుక వాటర్ తక్కువ వేసి గ్రైండ్ చేసేసుకోవాలి. ఇది ఇంకా 2 సార్లు వేస్తున్నాను, ఎందుకంటే బాగా మెత్తగా అవ్వాలి కదా అని చెప్పేసి. ఒకేసారి అంతా వేస్తే ఏంటంటే బాగా మెత్తగా అవ్వదు, అందుకని 2 సార్లు వేసుకుంటున్నాను. ఒక కేజీకి వచ్చేసి ఇంకా 2 యాలకులు అయితే వేసుకుంటున్నాను. ఇందాక దాంట్లో వచ్చేసి ఒకటి వేసాను కదా, ఇందులో అయితే ఒకటి వేస్తున్నాను. ఇది మీకు ఈ స్మెల్ నచ్చితే వేసుకోండి, లేదంటే వేసుకోవద్దు. అందుకే తక్కువ వేస్తున్నాను నేను. తినే వాళ్ళు అయితే 4 వేసుకోండి, కొంచెం అంత స్మెల్ ఇష్టం లేని వాళ్ళు అయితే 2 వేసుకోండి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసి అయితే పెట్టేసుకోవాలి. వాటర్ ఎక్కువ వేయకుండా ఏదో కొంచెం అది నా పిండి నలగడం కోసమని కొంచెం వేసుకోవాలి. ఇక్కడైతే కొబ్బరి కూడా ఒక కొబ్బరికాయ అయితే తీసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసి ఇది నెయ్యిలో ఫ్రై చేసి అయితే పక్కన పెట్టేసుకున్నాను. ఒక 2 స్పూన్లు నెయ్యి వేసేసుకుని ఫ్రై చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఈలోగా ఇక్కడ పాకం కూడా నేను రెడీ చేసుకుంటున్నాను. పాకం కాదు, కరగబెడుతున్నాను బెల్లం వచ్చేసి. డస్ట్ అది ఉంటుంది కదా, మనం వడగట్టుకోవాలి కదా, అందుకోసం అని చెప్పేసి ఇదైతే కరిగించుకుంటున్నాను నేను. చూసారా, ఇలా కరిగిపోతే సరిపోతుంది. తీగ పాకం అలాంటి ఏ పాకాలు రావక్కర్లేదు. ఆ బెల్లం కరగడానికి కూడా ఎక్కువ వాటర్ వేయద్దండి, కొంచెం అంటే కొంచెం నీళ్ళు వేయండి, సరిపోతుంది. ఇక్కడైతే పాకం కూడా చల్లారిపోయింది. ఇంక ఇప్పుడు ఇది వచ్చేసి ఇంక మనం పిండిలో అయితే కలిపేసుకోవాలి. కొంచెం కొంచెం కలుపుతూ కలిపేసుకోండి. ఇదంతా పట్టేస్తుంది బెల్లం వచ్చి. మీరు చూసుకోండి, మీరు తినే తీపిని బట్టి వేసుకోండి. దీని కరెక్ట్ కొలత అయితే ఇంకా కేజీకి కేజీ బెల్లం అయితే నేను వేసాను. మీరు ఇంకొంచెం తక్కువ వేసుకోవాలన్నా వేసుకోండి, ఎక్కువ మాత్రం వేయద్దు, ఇది కరెక్ట్గా సరిపోతుంది.
అంటే ఏదైనా చెత్త ఉంటుందేమో అని చెప్పేసి అయితే నేను ఇలాగా బెల్లం అయితే నేను కరిగించేసి ఇంక ఇలా వడగట్టుకుంటున్నాను. ఇలా అయితే మొత్తం అంతా కొంచెం కొంచెంగా బెల్లం వేసేయండి. అంటే కేజీకి కేజీయే పడుతుంది కదా అని చెప్పేసి మీరు బెల్లం అదంతా వేసేయకండి, ఎందుకంటే కొంచెం పలచన అవుతుంది. మనకేంటంటే కొంచెం దోశ పిండిలా ఉండాలి కదా, కొంచెం చూసుకోండి జాగ్రత్తగా. అంటే ఒక్కొక్క బెల్లం ఏంటంటే కొంచెం ఇంకా పలచన అయిపోతుంది కదా, అవన్నీ చూసుకుని వేసుకోండి. కరెక్ట్ కొలత అయితే మాత్రం ఇలాగే చేయాలి. మీరు కొంచెం చూసుకుని అది వేసుకోండి. తీపి ఎక్కువ కావాలా తక్కువ కావాలా అని చెప్పేసి చూసుకుని వేసుకోండి. ఒకసారి అలా వేసుకుని కలుపుతూ ఉండండి. అందులో వచ్చేసి కొంచెం ఒక 4 టేబుల్ స్పూన్లు అయితే నేను గోధుమ పిండి వేసాను ఒక కేజీకి వచ్చేసి. వేసుకుని అది కూడా బాగా కలిపేసుకోండి. బాగా కలిసేట్టు, అంటే ఉండలేమీ లేకుండా చక్కగా కలిపేసేయండి. ఈ కొబ్బరి ముక్కలు కూడా మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా నెయ్యిలో, ఆ నెయ్యితో పాటుగా ఒక 2 స్పూన్ల నెయ్యితో పాటుగా వేసేయండి. అలా వేస్తే ఏంటంటే భలే సాఫ్ట్గా బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. వేసుకుని అది కూడా బాగా కలిసేటట్టు కలిపేసేయండి. ఇప్పుడు ఇంక ఇందులో వచ్చేసి కొంచెం చిటికెడు ఉప్పు వేసుకోండి. స్వీట్ ఏం తయారు చేసినా కూడా ఒక చిటికెడు ఉప్పు అయితే వేసుకోవాలి. అలాగే కొంచెం తిని సోడా వేసుకోండి, అది కూడా ఒక 2 చిటికెళ్ళు అనుకోండి వేసుకోండి. వేసుకుని ఒకసారి బాగా కలిసేటట్టు అయితే కలిపేయండి. నేను బెల్లం కరగబెట్టి పెట్టుకున్నాను కదా, అది నేను కొంచెం కొంచెంగా మొత్తం అంతా వేసేసాను. చూసుకుని చూసుకుని వేసేసాను. అంటే ఇంకా పల్చగా అవ్వకుండానే మనం చూసుకుని అయితే వేసుకోవాలి. ఇంకొంచెం గట్టిగా ఉందంటే మనం వేసుకోవచ్చు, బాగా పలచగా ఉంటే ఇంక వద్దు. నాకైతే కరెక్ట్గా అయితే సరిపోయిందండి. అది బెల్లాన్ని బట్టి ఉంటుంది, మీరు చూసుకోండి. అది మనం కరిగించినప్పుడు ఏంటంటే వాటర్ మీరు ఎక్కువ వేసేసారంటే అది బాగా పలచగా అయిపోతుంది. వాటర్ ఎక్కువ వేయకుండా ఇలా ఈ మాత్రం కరిగితే సరిపోతుంది, అప్పుడు మనం కరెక్ట్గా సరిపోతుంది అన్నమాట. ఇంక ఇలా మొత్తం అంతా వేసేసాను, నాకైతే ఇంకా కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు ఇంక దీన్ని ఒక 3-4 గంటలైతే ఇంకా మూత పెట్టేసి ఇంకా అలాగా రెస్ట్ ఇచ్చేయండి. ఇది ఎంత బాగా నానితే అంత బాగా వస్తాయన్నమాట. ఇప్పుడు 3 గంటల టైం అయితే అయిపోయింది. ఇంకా ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇందాక ఎంత పలచగా ఉంది కదా కొంచెం, ఇప్పుడైతే కొంచెం చిక్కబడింది చూడండి. మనకి దోశ పిండిలా చక్కగా చిక్కబడింది, బాగుంది. ఇప్పుడు ఇది మనకు కరెక్ట్గా ఉందన్నమాట. ఇప్పుడైతే స్టవ్ వెలిగించి అయితే నేను ఆయిల్ అయితే పెట్టేశాను. ఆయిల్ అయితే వేడైపోయింది. చక్కగా మీడియంలో పెట్టేసి అయితే మనం ఆ గుంట గరిటె అంటాం కదా, గుంట గరిటె కానీ లోతు గరిటె కానీ దాంతో మాత్రమే పిండి తీసుకుని ఒకే చోట మొత్తం అంతా వేయాలన్నమాట.
అలా వేసేస్తే చక్కగా వస్తుంది. వేసిన వెంటనే కదపద్దు, కొంచెం సేపు అలా ఉంచిన తర్వాత అప్పుడైతే ఇంకా రెండో వైపుకి అయితే తిప్పేసుకోవాలి. ఇలా ఒక్కొక్కటే వేసుకోవాలి. ఒక 2-3 వేసామంటే రెండు అన్నీ అతుక్కుపోతాయి. అందుకోసం అని చెప్పి ఒక్కొక్కటే వేసుకుంటే కొంచెం మనకు టైం పడుతుంది. కాకపోతే ఇలాగ వేసుకుంటేనే బాగుంటుంది. ఇంకేంటంటే పక్కన ఇంకోటి వేసినా అవన్నీ అతుక్కుపోతాయి. మనం ఎప్పుడు ఇలా పిండి వేసినా పైకి తేలాలన్నమాట. అప్పుడే మనకు అన్నీ కరెక్ట్గా వచ్చినట్టు లెక్క, ఆయిల్ కరెక్ట్గా వేడైనట్టు, ఈ పిండి కూడా మనం బాగా కలిపినట్టు అన్నీ మనకు తెలిసిపోతుంది. అలా పైకి రావాలి. ఒకవేళ వేసినప్పుడు సరిగా రాకపోతే మళ్ళీ వెయ్యొద్దు, కొంచెం టైం తీసుకోండి. అప్పుడు ఇంకా కొంచెం మంచిగా నాని బాగా వస్తుంది. ఇంకా అన్ని పొంగడాలు అయితే ఇంక ఇలా వేసేసుకోవాలి. వేసినప్పుడల్లా ఒకసారి పిండి కలిపి కలిపి వేయండి. ఎందుకంటే కిందంతా కొంచెం చిక్కగా ఉండిపోయి పైన కొంచెం ఇది అంటే అంతగా ఉండదు కదా, అందుకని అస్తమానం కలిపి కలిపి మనం అయితే వెయ్యాలి. ఇలా పొంగడాలు మొత్తం అంతా వేసేసుకోవాలండి. చాలా బాగుంటుందండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఫస్ట్ టైం చేసినా కూడా ఎవరన్నా చేసేయగలరు అన్నమాట. కొంచెం ఆయిల్ మరీ నొక్కేయకండి, అలా కొంచెం నొక్కామన్న పేరుకి మాట కొంచెం ఆయిల్ అది కొంచెం తీయండి అంతే. ఎక్కువ అలా నొక్కితే ఏంటంటే అవి బాగా అలా పొంగినట్టు వచ్చింది కదా, అలా మళ్ళీ అవంతా షేప్ అది మారిపోతుంది, బాగోదు. కొంచెం లైట్గా నొక్కండి అంతే. వేసిన వెంటనే మాత్రం తిప్పొద్దు, కొంచెం టైం తీసుకుని తిప్పండి. మనకి తెలిసిపోతుంది, కొంచెం కలర్ భలే వస్తుంది. అలాంటినప్పుడు రెండో వైపు తిప్పేసుకుని రెండో వైపు కూడా కాసేపు అలానే ఉంచేసి ఇంకా తీసేయడమే. చాలా టేస్ట్ ఉంటాయండి. తీపి కూడా బాగా అంత కరెక్ట్గా వేసాం కదా. ఏ స్వీట్ అన్నా కూడా మనకి తీపి కరెక్ట్గా ఉంటేనే అది టేస్ట్ బాగుంటుందండి. కొంచెం తీపి తక్కువైందనుకో అంత బాగోదు. బెల్లమే కదా పర్వాలేదు, మంచిగా కరెక్ట్గా వేసేసుకోండి. బెల్లం అయితే అందరూ తినచ్చు కదా. ఇంక ఇక్కడైతే పొంగడాలన్నీ రెడీ చేసేసాను. చూసారు ఎంత బాగా వచ్చినాయో, చాలా టేస్ట్ బాగుంటాయండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. కొబ్బరి ముక్కలు అయితే ఎక్కువ వేసుకోండి, మనం తినేటప్పుడు అది పంటి కింద పడుతూ ఉంటే చాలా టేస్ట్ బాగుంటుంది. ఇక్కడ చూసారా, చుట్టూ వచ్చి క్రిస్పీగా మధ్యలో సాఫ్ట్గా సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఇంతేనండి ఈరోజు వీడియో వచ్చేసి. బై అండి అందరికీ.